माइकु <laughs> <laughs> గౌరనీయులు తెలంగాణ రాష్ట్ర భారీ నీటి పనులు శాఖ మార్పులు మరియు సివిల్ సప్లైస్ మంత్రి గారు పెద్దలు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాఫీలు మరియు డైరెక్ట్ మాట్లాడాలి రాష్ట్ర రెవెన్యూ శాఖ మార్కీలు ఈ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు వేదిక పైన మా మేయర్ గారు అదేవిధంగా కార్పొరేషన్ కలెక్టర్ వరంగల్ గారు సెక్రటరీ గౌరవీయులు గతంలో మన జిల్లా కలెక్టర్గా పనిచేసిన ప్రశాంత్ జీవన్ పాటిల్ గారు డిఎంసి గారు కమిషనర్ గారు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు ఉమ్మడి వరంగల్ జిల్లా రైతుల పక్షాన ప్రత్యేకంగా మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను వారు దేవాదుల ప్రాజెక్ట్ కింద సాగునీరు చివరి పొలాలకు అందడం లేదు పంటలు కొంత దిబ్బతినే పరిస్థితి ఉంది రైతులు నష్టపోతున్నారని భావించి దేవాదుల ప్రాజెక్ట్ కింద ఉన్న ఫేజ్ త్రీ కనీసమైన ఒక్క మోటార్నైనా ఆన్ చేసి పంటలు కాపాడాలనే ఆలోచనతోని రేపు వాస్తవంగా బడ్జెట్ ప్రజెంటేషన్ ఉన్నది ఉదయం క్యాబినెట్ ఉంది అయినా ఎట్టి పరిస్థితులు మనం వెళ్ళాలి అని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి నాకు కూడా చెప్పి మరి వారు ప్రత్యేక చొరవ తీసుకొని శ్రద్ధతో ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయాలని ఆలోచనతో వచ్చి ఈరోజు ఈ మోటార్ను స్విచ్ ఆన్ చేయడానికి వచ్చినందుకు జిల్లా ప్రజల పక్షాన రైతుల పక్షాన నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసింద మీడియా మిత్రులకు నమస్కారం సరే ఈరోజు దేవాదుల ప్రాజెక్ట్ ఫేజ్ త్రీ కింద ఈ పంప్ హౌస్లో ఇక్కడ మొత్తం యాక్టివిటీ రివ్యూ చేయడానికి అదేవిధంగా ఈ పంప్ల స్విచ్ ఆన్ ఆ ప్రాసెస్ని వేగవంతం చేయడానికి మేము ఇక్కడ రావడం జరిగింది వాస్తవంగా ప్రోగ్రాం రేపు మార్నింగ్ ఉండింది కానీ రేపు పదకొండు గంటలకు బడ్జెట్ ప్రజెంటేషను అంతకుముందు క్యాబినెట్ మీటింగ్ ఉంది ఉంది కాబట్టి సరే ఈరోజే పోయి మరి ఎంత రాత్రైనా ఈ కార్యక్రమం చేసుకొని పోదామనే ఉద్దేశంతో ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రివర్యులు పొంగులే శ్రీనివాసరెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు సీనియర్ నాయకులు కడియం శ్రీయర్ గారు అదేవిధంగా ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘరెడ్డి గారు కూడా చైర్మన్ వెంకట్రామరెడ్డి గారు మేయర్ గారు ఇరిగేషన్ సెక్రటరీ ప్రశాంత్ పాటిల్ గారు ఏఎంసీ గారు కలెక్టర్ గారు అందరం కూడా రావడం జరిగింది సరే ఒక ఓవరాల్ పిక్చర్ మీకు ఇవ్వాలంటే దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది ఈ మధ్య కాలంలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ గారికి కలిసినప్పుడు కూడా దేవాదుల లాంటి ఏబిపి ఫండెడ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఆ బ్యాలెన్స్ ఫండింగ్ కూడా పూర్తి చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది సరే దానికి గత ప్రభుత్వంలో డాక్యుమెంటేషన్ అనండి మరొకటి అదంతా ఇన్కంప్లీట్గా ఉండి అది పూర్తి చేస్తే ఈ బ్యాలెన్స్ ఫండింగ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ రావాలనో దేవాదులకి అది అప్రోచ్ ఉంటుంది అదేవిధంగా ఇమ్మీడియట్గా మేము రావడానికి కారణం ఏంటంటే దేవాదుల ఆయకట్టు కింద రకరకాల కారణాల వల్ల కొన్ని హిస్టారిక్ రీజన్స్ కొంత ఎండలు ఎక్కువ కావడం కొంత డ్రై స్పెల్ ఎక్కువ డిరేషన్ ఉండడం కొన్ని చోట్ల స్టాండింగ్ క్రాప్ డిస్ట్రెస్లో ఉందనే విషయం మా దృష్టికి వచ్చి స్టాండింగ్ క్రాప్ తప్పనిసరిగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మా రెవ్యూల్లో ఈ పంప్ హౌస్ ఇక్కడ ఒక పంప్ ఆన్ చేస్తే సుమారు యాభై అరవై వేల ఎకరాలకి స్టాండింగ్ క్రాప్ మరి సరిపోని నీళ్ళు అంతే అనే ఒక రిపోర్ట్ మేరకు మేము రేపు పెట్టుకున్నాం ప్రోగ్రామ్ అంటే రేపు మార్నింగ్ వచ్చి కొంత రివ్యూ చేసి ఈ పంప్స్ ఆన్ చేద్దామని సరే రేపు నేను ముందు చెప్పినట్టుగా రేపు బడ్జెట్ ప్రజెంటేషన్ ఉంది అంతకుముందు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం వచ్చి ఒకసారి దేవాదుల ప్రాజెక్ట్ రివ్యూ చేసుకొని ఈ పంప్స్ స్విచ్ ఆన్ యొక్క ప్రక్రియ వేగవంతం చేయడానికి మరి ఇక్కడ ఇరిగేషన్ అధికారులు ఇక్కడ ఏజెన్సీ మెగా వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఆస్ట్రియన్ కంపెనీకి ఆండ్రిడ్స్ అనే ఆస్ట్రియన్ కంపెనీకి ఈ పంపులు సప్లై ఇచ్చారో ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళందరినీ సమన్వయం చేసి అవసరం ఉంటే మేము లేటుగా ఉండి ఆ పంపులు స్విచ్ ఆన్ చేసి పోదాము అని ఒక టెంటెటివ్ ప్లాన్తో మేము రావడం జరిగింది అంటే మెయిన్గా మా అర్జెన్సీ అండ్ ఎందుకంటే ఈ ఇక్కడ ఒక్క పంప్ ఆన్ చేసిన స్టేషన్ గన్పూర్ కాన్స్టెన్సీ పాలకుర్తి జనగామ ఈ కాన్స్టెన్సీలు డైరెక్ట్గా ఏదైతే ఇప్పుడు స్టాండింగ్ క్రాప్కి కొంత వాటర్ షార్టేజ్తో కొంత ఇబ్బందులు ఉన్నాయో అది సేవ్ చేసుకోవడానికి ఇండైరెక్ట్గా చలివాగునీళ్ళు అటు వదిలేయడానికి పరకాల భూపాల్పల్లికి వదిలేయడానికి దోహదపడే విధంగా ఈ పంపు ఆన్ చేసుకోవడం చాలా క్రిటికల్ అయింది సరే హైదరాబాద్లో కూర్చొని రివ్యూ చేయడం కంటే ఫీల్డ్లో పోయి పంప్ హౌస్లో కూర్చొని ఇది ఆన్ చేసి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులని ఆదుకునే విధంగా మేము చర్యలు తీసుకోవడం చెప్పి మేము రావడం జరిగింది నేను సరే తప్పనిసరిగా ఎంత రాత్రైనా మేము ఈ పంప్స్ ఆన్ చేసే హైదరాబాద్ బయలుదేరాలని నిర్ణయం తీసుకున్నాము ఓకే ఇప్పుడు పని జరుగుతుంది వాళ్ళు ఇంకో మూడు నాలుగు గంటలు ఐదు ఆరు గంటలు పడుతుంది వచ్చింటారు చెప్పారు సరే ఎంత రాత్రైనా ఈ పంప్ ఆన్ చేసి తద్వారా ఈ ఐదు నియోజకవర్గాల్లో స్టేషన్ గన్పూరు జనగామ పాలకుర్తి డైరెక్ట్గా పరకాల భూపాలపల్లి ఇన్డైరెక్ట్గా ఇక్కడ కొంత వేలాది మంది రైతులకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అర్జెన్సీతో కొంత వరదలు పేరు కాన్సెన్సీ కూడా మేము ఇక్కడ స్పెషల్ ఫోకస్ ప్రోగ్రామ్గా ఇక్కడ రావడం జరిగింది సరే రెండో విషయం మీకు ఒక బ్రాడ్గా తెలియజేయడానికి దేవాదుల ప్రాజెక్టు సరే అనేక కారణాల వల్ల మీలో ఇక్కడ మీలో చాలామంది నాకంటే ఈ ప్రాజెక్టు విషయంలో ఎందుకు ఇంత దీర్ఘకాలంగా ఎందుకు గత పదిహేనుగా నిర్లక్ష్యం గురించి మీ అందరికీ తెలుసు సరే మేము నిన్న మొన్న హైదరాబాద్లో కానీ ఈరోజు పూర్తి దేవాదుల ప్రాజెక్టులో ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ పూర్తిగా రివ్యూ చేసుకొని అవసరమైన నిధులు కేటాయింపజేసి అన్ని ఫేజెస్ దేవాదుల పూర్తి చేయడానికి కూడా ఏమి యాక్షన్ ప్లాన్ చేయడం విషయం మీద డిస్కషన్ కూడా చేయబోతున్నాము మరి మిత్రులందరికీ మీరందరూ ఇంత దూరం వచ్చి కవర్ చేసినందుకు మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాత్రి ఆ పంపింగ్ టైం మీకు తెలియజేస్తాము మీకు కన్వీనియంట్ ఉంటే దయచేసి రండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం ఇప్పుడు ఒక్క పంపు చేసిన ఒక్క పంపు చేసిన స్టాండింగ్ క్రాప్ సేవ్ చేయడానికి సరిపోతుంది ఈరోజు ఎమర్జెన్సీగా వచ్చి మేము ఆస్ట్రియా నుంచి కూడా వాళ్ళని రప్పియడం జరిగింది వాళ్ళు వచ్చారు ఇప్పుడు వాళ్ళు పనిలో ఉన్నారు ఆ పంపు ఒక పంప్ ఆన్ చేసి మేము హైదరాబాద్ బయలుదేరం సరే ఇప్పుడు నేను చెప్పిన కదా దేవాదుల గురించి నాకంటే ఎక్కువ మీకు తెలుసు ఓకే చాలా గవర్నమెంట్లు మారినాయి ఓకే కానీ ఈ ఒక పద్దెనిమిది ఇరవై నెలల్లో పూర్తి చేయగలుగుతామని చెప్పి నాకున్న నమ్మకం మరి శ్రీనివాసరెడ్డి గారికి ఈ విషయంలో మరి అన్ని విషయాలు తెలుసు వారు మాట్లాడాలని కోరుతున్నారు సో కవర్ షిఫ్ట్ చేయండి కొన్ని వచ్చినావు కాబట్టి పెట్టుకో పైన వీరందరూ కూడా మనవాళ్ళు కదబ్బా రైట్ పెద్దలు సహచర మంత్రివర్యులు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు పెద్దలు కడియం శ్రీఆర్ గారు వరంగల్ మేయర్ గారు అదే రకంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇరిగేషన్ శాఖ అధికారులు కలెక్టర్ గారు అదే రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం ఈ దేవాదుల ప్రాజెక్టు ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో స్వీకారం చుట్టడం జరిగింది జలయజ్ఞంలో భాగంగా వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఆనాడు వరంగల్ జిల్లా ఈనాడు ఉమ్మడి వరంగల్ జిల్లాకి గోదావరి నీటితో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలన్నది ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం అంతకుముందు ఉన్న ప్రభుత్వం రెండు వేల ఒకటిలో శ్రీకారం చుట్టినా దాన్ని కార్యరూపంలోకి దాల్చలేకపోయారు రెండు వేల నాలుగులో జలయజ్ఞంలో భాగంగా పెద్ద ఎత్తున సుమారు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఫేజ్ వన్లో ఒక లక్ష నాలుగు వేల ఎకరాలకు ఫేజ్ టూలో ఒక లక్ష యాభై వేల ఎకరాలకు ఫేజ్ త్రీలో మూడున్నర లక్షల ఎకరాలను టార్గెట్ పెట్టుకొని శ్రీకారం చుట్టి యుద్ధ ప్రాతిపదిక మీద దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఫేజ్ వన్ వర్కులు కంప్లీట్ చేయడం జరిగింది వారు మరణించిన తర్వాత కర వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ రోసయ్య గారు కానీ ఇందిరమ్మ ప్రభుత్వంలోనే ఫేజ్ టూ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి ఫేజ్ త్రీ కార్యక్రమాన్ని కూడా ఒడివడిగా కంప్లీట్ చేయాలి అన్న తరుణంలో రాష్ట్ర విభజన జరిగి విభజన తర్వాత వచ్చిన పది సంవత్సరాలు పరిపాలించిన ఏ ప్రభుత్వం అయితే ఉందో ఈ దేవాదుల ప్రాజెక్టుని టోటల్గా నిర్లక్ష్యానికి గురైంది ఆనాడు రెండు వేల ఆరు ఏడు యూపీఏ గవర్నమెంట్ కేంద్రంలో ఉన్నప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు దీన్ని ఏఐబీపీ స్కీమ్లో చేర్చిన ఘనత ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వానిది మళ్ళీ ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఫేజ్ త్రీని కూడా మళ్ళీ ఇందిరమ్మ ప్రభుత్వంలోనే పూర్తి చేయబోతున్నాం అంటే ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క కార్యదీక్షత ఎలా ఉంటుందో ఈనాడు మీరు స్పష్టంగా చూడాలి గడిచిన పది సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం కేవలం కొత్త ప్రాజెక్టులు చేస్తేనే వాళ్ళ జేబులు నిండుతాయని కొత్త ప్రాజెక్టులు చేస్తేనే వాళ్ళ చలా అక్కడ వస్తాయని తాపత్రయమే తప్ప ఉమ్మడి వరంగల్ జిల్లాకి కానీ అటు పాత నల్గొండ జిల్లాలోని ఈనాడు సూర్యాపేట జిల్లాకి కానీ ఇటు కరీంనగర్ జిల్లాలోని సిద్దిపేట జిల్లాకి కానీ ఆయకట్టు వస్తుంది అనే సోయి లేకుండా కొద్ది డబ్బుతో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని పూర్తి చేయొచ్చు అనే కార్యక్రమం ఆలోచన లేని కారణంగా ఈ దేవాదుల ప్రాజెక్టు పూర్తిగా ఆనాటి ప్రభుత్వ ఘర కార్యాల వల్లనే ఇది నిర్లక్ష్యానికి గురైంది ఈనాడు ప్రతి రెండు నెలలకు ఒక్కసారి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రివ్యూ చేస్తూ ఆ రివ్యూలో భాగంగానే ఇందాక పెద్దలు చెప్పినట్లు ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో అనుకున్న ఆయకట్టు కంటే రైతులు ఎక్కువ సాగులోకి తేవటం వలన ఈరోజు రెండో క్రాప్కి రైతులకి ఇబ్బంది నీరు ఇబ్బంది జరుగుతుంది అని తలంచి రాత్రి పగలు అధికారులని ఉరుకులు పెట్టించి ఏజెన్సీని ఉరుకులు పెట్టించి ఎట్టి పరిస్థితిలో ఈ దేవాదుల మూడో స్టేజ్కి సంబంధించిన మూడు పంపులు ఉన్నాయి ఈచ్ పంపు సుమారు ఎనిమిది వందల క్యూసెక్లు ఈ ఎనిమిది వందల క్యూసెక్కులతో ఒక లిఫ్ట్ని కనుక ఆపరేట్ చేసినట్లయితే ఏదైతే సుమారు అరవై ఐదు నుంచి డెబ్బై వేల ఆయకట్టు ఈనాడు ప్రమాదంలో ఉందో ఆ ప్రమాదం నుంచి సురక్షంగా సాగుకి రైతన్నకి ఇబ్బంది జరగకుండా దానికి నీళ్ళు ఇవ్వచ్చు అని ఈ యుద్ధ ప్రాతిపదిక మీద ఒక పక్కన బడ్జెట్ సమావేశాలున్నా ఇందాక పెద్దలు చెప్పినట్టు బడ్జెట్ సమావేశాల కంటే కూడా రైతన్నల శ్రేయస్సే ముఖ్యం ఈ ప్రభుత్వానికని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో యుద్ధ ప్రాతిపదిక మీద ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు నన్ను కూడా ఎంటబెట్టుకొని ఎంత పొద్దుపోయినా అది రాత్రి పన్నెండు కానీ ఒంటి గంట కానీ రెండు కానీ ఒక రోజు లాస్ అయినా రైతన్నలకు నష్టం జరుగుతుందని తలంచి ఎంత పొద్దుపోయినా రోజు దీన్ని ఓపెన్ చేయాలనే పొట్టుదలతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది ఏది ఏమైనా ఆనాటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఆనాటి ప్రభుత్వం యొక్క ఆలోచన రహితం వలన ఆనాటి ప్రభుత్వం కేవలం కమిషన్లకి కకృతి పడి ఈ దేవాతల ప్రాజెక్టుని కంప్లీట్ చేసి ఉండి ఉంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ఏ పని అయితే ఆనాడుకు పది సంవత్సరాలలో ఇందిరమ్మ ప్రభుత్వంలో పని జరిగిందో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు చివరి వరకు ఆ పది సంవత్సరాల్లో టోటల్గా ఈ ప్రాజెక్టుకి నిర్లక్ష్యం చేసిన ఫలితంగా ఆరు వేల కోట్ల సుమారు ప్రాజెక్టు పదమూడు వేల ఐదు వందల కోట్లకు వచ్చింది ఆ పదమూడు వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టు ఈనాడు టెంటేటివ్గా గా పద్దెనిమిది వేల కోట్లకు వచ్చింది దీని అంతటికీ కారణం గడిచిన పది సంవత్సరాల్లో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వ నిర్వాహకమే అనేది మాజీ ముఖ్యమంత్రి గారి నిర్వాహకమని చెప్పక తప్పదు ఈనాడు అనేక ప్రాంతాల్లో ఈనాటి ప్రతిపక్షం అవాకులు చవాక్కులు పేలుతుంది వరి పంట ఎండిపోతుంది దానికి బాధ్యులు ఇందిరమ్మ ప్రభుత్వం అని తాగునీటికి ఇబ్బంది వస్తుంది దానికి బాధ్యులు ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్తున్నారు అయ్యా తాగునీటి విషయానికి వచ్చిన ఈ దేవాదుల ప్రాజెక్టుతో ఈ ఉమ్మడి మూడు నాలుగు జిల్లాల్లో తాగునీటిని సస్యశ్యామలం చేయాలని దూడ దృష్టితోనే ఆనాడు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు వారి స్కీమ్ లో సాగునీరుతో పాటు తాగునీటి కూడా పుష్కరంగా ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ ప్రాజెక్ట్ ఆనాడు స్థాపించారు మీరు మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఖర్చు పెడితే ఇందిరమ్మ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన ఈ మొదటి ఆరు నెలలలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తే మీ మిషన్ భగీరథ కార్యక్రమం కేవలం యాభై ఒకటి యాభై ఒకటి పాయింట్ రెండు శాతం ప్రజలకే మంచినీరు అందుతున్నాయి మిగిలిన నలభై తొమ్మిది శాతం ప్రజలకి మంచినీళ్ళు అవ అందటం లేదనేది జగన్ మెరుగ్ని సత్యంగా రిపోర్టు రావటం జరిగింది మీరు ఈ ముప్పై తొమ్మిది వేల కోట్లని ఆ గోదావరిలో కలిపారు తప్ప తెలంగాణ ప్రజలకి మీరు చేసిన మిషన్ భగీరథ వల్ల ఏ రకమైన ఉపయోగం జరగల అది మీరు పెట్టిన నిర్వాహకమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ ఫ్లోరైడ్ ప్రాంతమైన నల్గొండ జిల్లాలో కానీ ఇతరత్ర ప్రాంతాల్లో కూడా తాగునీరు సమస్యకు కారకులు మీరు కాదా అంతేకాదు ఈనాడు సాగునీరు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇందాక చెప్పినట్లు అనేక ప్రాంతాల్లో వరి పంట అది కృష్ణా పరివాహక ప్రాంతం కానీ నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం కానీ అదే రకంగా గోదావరి పరివాక ప్రాంతం కానీ ఈ ప్రాంతాల్లో పంటలు ఎండిపోతుంటే ఇప్పుడే గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంలో ఎవరైతే కృష్ణా బోర్డు ఉందో దాంతో సంప్రదించారు కృష్ణా ఏదైతే నాగార్జున సాగర్ నుంచి ఆంధ్రాకి నీరు పోతున్నాయి వారి వాటా కంటే ఎక్కువ వాడే వాడుతున్నారు మా తెలంగాణకు నష్టం జరుగుతుందని ఇంత పని ఒత్తిడి ఉన్నా ఇప్పుడు వారు మాట్లాడారు ఏనాడైనా మీకు ఆ సోయిందా మీరు చేసిన నిర్వాహకాల వలనే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య కానీ సాగునీరు సమస్య కానీ మీ నిర్వాహకమేనే చెప్పక తప్పదు కేవలం కమిషన్ల కోసం తాపత్రయపడ్డారు తప్ప తెలంగాణ ప్రజల కోసం కానీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం కోసం కానీ ఏనాడు చిత్తశుద్ధితో మీరు పనిచేసి ఉంటే సాధించుకున్న తెలంగాణలో ఈనాడు ఈ పరిస్థితి ఉండేది కాదు ఇది నగ్న సత్యం దీన్ని అంగీకరించాల్సి వస్తుందని అసెంబ్లీ ఎప్పుడు పెట్టినా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రారు అసెంబ్లీలో ఇవన్నీ అధికార పార్టీ ఎక్కడ అడిగితే దానికి సమాధానం చెప్పాల్సి వస్తుందనో అసెంబ్లీకి రారు అంతే తప్ప అసెంబ్లీని ఫేస్ చేసే వారికి ఆ ధైర్యం కూడా లేదు బడ్జెట్ చదివేటప్పుడు వస్తారు ఎందుకంటే డిబేట్ ఉండదు కాబట్టి లేకపోతే గవర్నర్ గారు స్పీచ్కి వస్తారు ఎందుకంటే డిబేట్ ఉండదు కాబట్టి కాబట్టి ఈ నిర్వాహకమంతా రాష్ట్రంలో పంటలు ఎండిపోవటానికి కానీ తాగునీరుకి ఇబ్బంది కావటానికి కానీ గత ప్రభుత్వ ఫలితం దీన్ని స్ట్రీమ్ లైన్లో చేయటానికి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అనుభవ విజ్ఞులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ కేబినెట్ కానీ పనిచేస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అసలు ఒత్తిడి చేయవలసిన అవసరం ఏమొచ్చింది పది సంవత్సరాలలో మీరు నిర్వహించిన ఈ దేవాదుల ఫేజ్ త్రీ ఎప్పటిదండి నిన్నదేదా డిజైన్ తయారైందా మీరు పది సంవత్సరాలు ఎప్పుడైతే పరిపాలించారో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఈ దేవాదుల ప్రాజెక్టు ఎందుకు కంప్లీట్ చేయాల పది సంవత్సరాలు కాళేశ్వరానికి మీరు పెట్టుకున్నారు కాళేశ్వరానికి మీరు లక్ష మూడు వేలు లక్ష నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు మీ ఇంటి చుట్టూ సస్యశ్యామలంగా ఉండటానికి ఫామ్ హౌస్ చుట్టూ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు ఇక్కడ వరంగల్ జిల్లా కానీ వరంగల్ జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉండే జిల్లాకు కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ఇవ్వాలన్న ఆలోచనతో మీరు పూర్తి చేసి ఉండి ఉంటే ఈనాడు ఈ పరిస్థితి వచ్చిండేది కాదా మీరు చేసిన నిర్వాహకమే కదా అది ఇప్పుడు ఓకే కాంట్రాక్టర్లకు ఎంత అమౌంట్ ఇవ్వాలి మేము అధికారంలో మేము అధికారంలో వచ్చినప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పెండింగ్ పిల్స్ ఎన్ని వేలు కుట్టినాయి అంటే ఈరోజు రెలవెంట్ కాదు మేము ఈ విషయం అత్యంత అర్జెంటుగా భావించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఐదారు కాన్స్టెన్సీలకి నీళ్ళు అందివ్వడానికి వచ్చి ఇక్కడ ఈ పని వేగవంతం చేయించడానికి ఎంత రాత్రైనా పంపులు ఆన్ చేసి తెల్లారిన సరే పంపు ఆన్ చేసి మరి ఆ తర్వాతనే ఆ తర్వాత బయలుదేరితో చెప్పి మనం చేస్తున్నారు మీకు